ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియోలో మనకు పామిస్ట్రీ అనేది చే చాలామంది చేతి చూసి జాతకం చెప్తుంటారు. అయితే దానికి జ్యోతిష్యానికి ఏమైనా సంబంధం ఉందా అనే క్వశ్చన్ ఒకరి ద్వారా వినడం జరిగింది. సో ఈ పామిస్ట్రీకి జ్యోతిష్యానికి ఉన్న సంబంధం ఏంది అంటే, మీరు గుర్తుంచుకోండి, ఎప్పుడైనా కూడా మన జీవితానికి ప్రతి ఒక్క కర్మకి మనకు పుణ్య ఫలితాలు కానీ పాప ఫలితాలు కానీ ఇచ్చేది Navagrahas. ఈ నవగ్రహాలే మనకు సుఖ దుఃఖాలకు కారకులు. సో మీరు చూసుకుంటే కనుక చేతిని చూసి జాతకం చెప్పే వ్యవస్థ పామిస్ట్రీ, హస్త సాముద్రికం ఏదైతే ఉందో అది కూడా ఒక గ్రహాల మీదనే ఆధారపడి ఉంటుంది. ఆ నవగ్రహాల మీదనే ఈ Jyotisham చెప్పడం జరుగుతుంది. జ్యోతిష్యానికి సంబంధించి మీరు న్యూమరికల్గా వాస్తుకి వెళ్ళినా కూడా ప్రతిదానికి గ్రహాలు మాత్రమే ఉంటాయి. ఆ గ్రహాల ద్వారానే మనకు పాప పాప పూర్వ పుణ్యాలు ఫల పాపాలు అన్నీ కూడా ఈ యొక్క గ్రహాలను అనుసరించి చెప్పడం జరుగుతుంది. సో ఏ విధంగా పామిస్ట్రీ చూస్తారు, ఆ పామిస్ట్రీకి గ్రహాలకు ఏ విధమైన కనెక్షన్ ఉందనేది, ఏ విధమైన సంబంధం ఉందో ఈ వీడియోలో మనము ఒకసారి చూద్దాం. సో హస్త సాముద్రికం సంబంధించి మనం చూసుకుంటే కనుక నవగ్రహాలు అంటే మనకు తొమ్మిది గ్రహాలు ఫలితాన్ని ఇస్తుంటాయి. ఈ హస్త సాముద్రికం చూసే విధానం కూడా జ్యోతిష్యంలో ఈ యొక్క గ్రహాలను అనుసరించి మాత్రమే చూడాలి చూడాల్సి ఉంటుంది. ఇక గ్రహాలను పర్వాలు అని అంటారు. పర్వాలు అంటే ఈ యొక్క ఈ జ్యోతిష్యంలో మనము ఏ విధంగా మనం గ్రహాలు అనుకుంటున్నామో ఈ యొక్క పామిస్ట్రీలో మనకు పర్వాలు అని చెప్పేసి అనుకుంటారు. Palmistry Palmistry మీరు చూసి ఉండొచ్చు, ఇంతకుముందు వచ్చిన Prabhas గారి సినిమా రాధేశ్యామ్, ఆ సినిమాలో ఈ యొక్క పామిస్ట్రీ మీదనే నడుస్తూ ఉంటుంది. సో ఈ పామిస్ట్రీ అనేది ఉంది, అది వాస్తవము, చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఆ యొక్క సబ్జెక్ట్ కూడా చాలా అంటే పురాతనమైంది. ఆ యొక్క సబ్జెక్ట్ కూడా ఈ మధ్యలో దానికి సంబంధించి చెప్పేవాళ్ళు చాలా తక్కువ, కొంతమంది అయితే ఉన్నారు. దాని ద్వారా కూడా చాలా విషయాలు వెలికి తీసి తీయడం జరిగింది, చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఇక్కడ దానికి ఈ చేతిలో ఉండి ఏం చెప్తారనేది మీకు డౌట్ కొరకు వాటి యొక్క వ్యవస్థ చిన్నగా మీకు ఎగ్జాంపుల్ అంటే బేసిక్ మాత్రమే ఇందులో చెప్పడం జరుగుతుంది. ఈ బేసిక్లో ఏంటంటే ఈ గ్రహాలకు సంబంధం ఏందనేది మాత్రమే చెప్తాను ఇక్కడ. సో ఇక గ్రహాలను పర్వాలు అని చెప్పేసి అను అంటారు, గ్రహాలు పర్వాలు. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఇదొక హ్యాండ్. సో ఈ హ్యాండ్కి సంబంధించి ఒకసారి మనకు చేతి ఇలా పెట్టగానే ఇలా కొన్ని లైన్స్ ఉంటాయి, అవన్నీ మీకు తెలుసు. కానీ ఇక్కడ ఈ లైన్స్ సంబంధించి కాదు, నేను కేవలము ఇక్కడ నవగ్రహాలకు సంబంధించిన విషయాలు మాత్రమే ఇక్కడ చెప్తున్నాను, ఎగ్జాంపుల్స్. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఈ యొక్క తొమ్మిది గ్రహాలు అంటే మీకు ఇక్కడ ఈ ఈ పార్ట్ వచ్చేసి ఇక్కడ శుక్ర పర్వం, ఇక్కడ ఇది గురు పర్వం, గురు పర్వం, అదేవిధంగా ఇక్కడ శని పర్వం, శని పర్వం అంటే శని గ్రహం. ఇక్కడ చూసుకుంటే మీకు ఇక్కడ రవి పర్వం, రవి పర్వం, అదేవిధంగా ఇక్కడ ఇది బుధ పర్వం, అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే కనుక ఇది అండ్ ఇది. సో ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కుజ మైనస్ కుజ ప్లస్, ఈ రెండు కూడా కుజ పర్వాలు ఇవి, కుజ కుజ. అదేవిధంగా కిందికి ఇక్కడ చంద్ర పర్వం, ఇక్కడ ఇది ఉంది కదా మణికట్టు, ఇక్కడ దాదాపు ఇక్కడ ఒక మణి మణికట్టు లాగా ఉంటుంది. సో ఈ మణికట్టు వచ్చేసి కేతు పర్వం, కేతు పర్వం. అదేవిధంగా ఈ మధ్యలో వచ్చేసి రాహు పర్వం. సో ఇక్కడ one two three four five six seven eight nine. So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ నవగ్రహాల పొజిషన్స్ ఇవి, అంటే చేతిలో ఇక్కడ ఉన్న మార్క్స్ కానీ ఈ యొక్క గీతలు కానీ కొన్ని కోడ్స్ ఉంటాయి వీళ్ళు. ఈ కోడ్స్ని బట్టి మన యొక్క వ్యవస్థను వీళ్ళు అంచనా వేయడానికి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే రాశులు కూడా ఇక్కడ one two three four five six seven eight nine ten eleven twelve. So Jyotisham లో మనము రాశులు అని చెప్పి చెప్పుకున్నాం కదా, పన్నెండు రాశులు. ఈ యొక్క వేల మీద ఉండే ఇవన్నీ కూడా రాశుల కిందకి తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క రాశుల మీద ఉండే జస్ట్ గీతలను అనుసరించి ఇంకా మూడు మనకు ఇంకా వేరే సబ్జెక్ట్ కూడా ఉంటుంది. సో మనకు ఇక్కడ గ్రహాల గురించి కాబట్టి ఈ యొక్క విధంగా హస్త సాముద్రికంలో మన యొక్క నవగ్రహాలకు సంబంధించి ఇట్లా ఈ యొక్క పార్ట్ చేతిలో ఈ యొక్క గ్రహాలకు సంబంధించి పొజిషన్ బట్టి మనం చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే పర్వాలు చెడిపోవడం కానీ వారి యొక్క గీతలు వారి యొక్క మార్క్స్ అనుసరించి కనుక ఈ హస్త సాముద్రికాన్ని వీళ్ళు చూసి జాతకాన్ని ఇవ్వడం చెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా Jyotisham లో హస్త సాముద్రికం అనేది ఒక బ్రహ్మాండమైన శాస్త్రం. అది చాలా మంచి రిజల్ట్స్ వస్తున్నాయి, మంచి ఫలితాలు కూడా ఉన్నాయి. సో చేతి చూసి చెప్పేవాళ్ళు కూడా చాలామంది ఇప్పుడున్న టైంలో మాత్రం చాలా తక్కువ. కానీ ఈ యొక్క శాస్త్రాన్ని కొంతవరకు మనము కాపాడుకొని ముందుకెళ్ళి చాలా వరకు నేర్పించే వాళ్ళు కనుక ఉంటే కనుక ఈ హస్త సాముద్రికం బట్టి కూడా డేట్ ఆఫ్ బర్త్ టైం లేని వాళ్ళు కూడా ఉంటారు ఈ మధ్య. ఈ యొక్క హస్త సాముద్రికం బట్టి వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ అనేది మనం ఈజీగా చెప్పడానికి ఉంటుంది, వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా సొల్యూషన్ కూడా మనం చెప్పచ్చు. సో ఈ విధంగా Jyotisham లో ఉండే నవగ్రహాలకు హస్త సముద్రానికి సంబంధం అనేది ఇక్కడ ఇదే ఉంటుంది. సో ఇక్కడ పర్వాలు గ్రహాలు ఈ రెండింటి మధ్య ఈ యొక్క సంబంధం అనేది ఉంటుంది. సో ఈ వీడియోలో మీకు ఓన్లీ హస్త సాముద్రికం అంటే ఏంటి, దానికి సంబంధించిన గ్రహాలకు సంబంధం ఏంటి అనే ఉద్దేశం కొద్దీ ఈ వీడియో చేయడం జరిగింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.